చెంగిచెర్ల అమరవీరుల త్యాగాల ద్వారా సిద్ధించిన స్వాతంత్ర స్ఫూర్తితో ముందుకు సాగి మన హక్కులను కాపాడుకుందామని గొరిగే నరసింహ కుర్మ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చిన్నక్రాంతి కాలనీలో జీఎన్కే కార్యాలయం ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గొరిగే నరసింహ కుర్మ మాట్లాడుతూ కాలనీ వాసులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బ్రిటిష్ బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పర్వదినమని పేర్కొన్నారు. అహింస, సత్యాగ్రహం అనే శక్తివంతమైన ఆయుధాల వల్ల దేశానికి స్వాతంత్ర్య సాధన సాధ్యమైందని, బ్రిటిష్ రూల్ నుంచి విముక్తి లభించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గొరిగే నరసింహ కుర్మ, నల్గొండ వెంకటేష్ గౌడ్, కొలుకులపల్లి శ్రీనివాస్, బాపిరాజు, విక్రమ్ గౌడ్, వీరమల్ల శివ పటేల్, సంజీవ్, రామరాజు, ప్రశాంత్ గౌడ్, ఉమేష్, రాజేందర్ రెడ్డి, కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की జై. అమర వీరులకు.
ఓకేనా?